ఓటమి తప్పదు అనుకున్న సమయంలోనే యెహోషువ ఒంటరిగా నిలవబడి దేవునికి ప్రార్థన చేశాడు. దానికి జవాబుగా ఐదుగురు రాజులపై దివ్యమైన విషయం అతన్ని వరించింది. ఏలియా దేవునితో సంభాషించినప్పుడే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి యెహోవాయే దేవుడని ఆహాబును ఒప్పించింది. సముద్రపు అట్టడుగున చేప కడుపులో దేవునితో గడిపిన సమయమే యోనా చేత నినేవే ప్రజలకు మారు మనసు సందేశాన్ని ప్రకటింపజేసింది. మేడగదిలో ఒంటరిగా దేవునితో గడిపిన దానియేలును ప్రధానిగా చేసింది. సింహాల బోనులో కాపాడింది. ప్రభు కోసం కనిపెడుతూ మేడగదిలో శిష్యులు ప్రార్థనలో గడిపిన సమయమే పెంతెకోస్తు దినమున మూడు వేల మందిని రాజ్య వారసులుగా చేసే సందేశం ఇచ్చేలా చేసింది. అపోస్తుడైన పౌలు ప్రార్థనలో ఒంటరిగా గడిపిన సమయమే ఫెలిక్సును వణికిపోయేలా చేసింది. అగ్రిప్పరాజు చేత ఇంత సులువుగా నన్ను క్రైస్తవునిగా చేయజూచుచున్నావే అని పలికించింది. గ్లాడ్స్టోన్ ఒంటరిగా దేవునితో ముచ్చటించిన గడియలే అతన్ని ఇంగ్లాండ్ దేశపు తెలివైన సురక్షితమైన నాయకునిగా చేశాయి. ప్రార్థనలో ఒంటరిగా గడిపిన సమయమే స్పర్జన్ని పౌలు భక్తుని తర్వాత అంత గొప్ప ప్రసంగికునిగా చేసింది. బిలిగ్రహాన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఉజ్జీవకర్తగా చేసింది. దేవుని అందు విశ్వాసంతో ఆయన గడిపిన ప్రార్థన సమయమే. ఒంటరిగా ప్రార్థన నువ్వు చేస్తే నిన్ను సరిచేస్తుంది, నీకు జ్ఞానాన్ని ఇస్తుంది, నీ సమస్యకు పరిష్కారం అవుతుంది, నీ ప్రతి అవసరమును తీరుస్తుంది. నీ ఒంటరి ప్రార్థన వలన నీకు ఫలభరితమైన జీవితం లభిస్తుంది, నీకు మంచి ఆలోచననిస్తుంది, ప్రతి కీడు రాకుండా కాపాడుతుంది. నీ ఒంటరి ప్రార్థన వలన శత్రువుపై నీకు విజయము కలుగుతుంది. దేవుని రాజ్యము కట్టాలన్నా సాతాను రాజ్యం కూల్చాలన్నా నువ్వు చేసే ఒంటరి ప్రార్థన చాలా అవసరము.